M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం నక్షత్రాల్లో ఐదవదైనటువంటి మృగశిర ఐదవ నక్షత్రం ఐదవ నక్షత్రం మృగశిర నక్షత్రం నాడు ఆ శ్రీనివాసుని దర్శించుకుంటే ఆ వైభవం, శ్రీనివాస వైభవం గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశుని ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. హరి ఓం. Srinivasa Vaibhavam. ఈరోజు మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రం నాడు శ్రీనివాసుని కనుక దర్శించుకుంటే మనకి ఏ ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఈ నక్షత్ర సమూహాలలో ఐదవదైనటువంటి మృగశిర నక్షత్రానికి అధిపతి చంద్రుడు. ఈ మృగశిరకి అధిపతి చంద్రుడు. ఈ మృగశిర నక్షత్రం నాడు పౌర్ణమి గల మాసమే మార్గశిర మాసము. ఈ మృగశిర నక్షత్రం నాడు పౌర్ణమి కనుక ఉన్నట్లయితే అదే మనకి ఈ మార్గశిర మాసం. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే మాసాల్లో కల్లా మార్గశిర మాసం తానేనని సెలవిచ్చాడు. ఈ మార్గశిరం, అందుకనే ఈ మార్గశిర మాసంలో ఆ వెంకటేశ్వర స్వామి యొక్క చరిత్రను మనం తప్పనిసరిగా వినాలి. ఈ మార్గశిర మాసం నేనే అని చెప్పేసిన వెంకటేశ్వర స్వామి మనకి సెలవిచ్చాడు. కాబట్టి మార్గశిర మాసం పరబ్రహ్మమూర్తికి, ఆ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. అందుకని ఆయన గాథల్ని వినాలి మనం. పూర్వకాలంలో ఒకప్పుడు కొత్త సంవత్సరం మృగశిర నక్షత్రంతో ప్రారంభమయ్యేది. అందుకే ఈ నక్షత్రాన్ని అగ్రహామని అని కూడా అనేవారు. ఈ మాసంలో ప్రత్యేకించి మార్గశిర పౌర్ణమి నాడు తిరుమలలో శ్రీనివాసును స్మరించిన, దర్శించిన సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. పూర్వకాలంలో ఒకసారి ప్రజాపతి దేవతలు రాక్షసులతో అనేక విషయాలు చర్చిస్తుండగా ఆత్మ ఏమిటి, దానికి రూపం ఎలా ఉంటుంది అనే విషయం వచ్చింది. అప్పుడు ప్రజాపతి వీరితో, నాయనలారా, ఆత్మకు పాపం అంటదు. ఆత్మ పరబ్రహ్మమూర్తి స్వరూపమే, అనంత చైతన్యమూర్తి. ఆత్మకు సుఖదుఖాలు అంటవు. ఆత్మ నిత్య ఆనందమూర్తి. ఆత్మకి ఆకలి దప్పులు లేవు. ఆత్మకు చావు పుట్టుకలు లేవు. ఆత్మ గురించి సత్యం తెలుసుకున్నవారు బ్రహ్మానందానికి లోనవుతారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి రాక్షసుల రాజు విరోచనుడు, దేవతల రాజు అయినటువంటి ఇంద్రుడు కలిసి బ్రహ్మ వద్దకు చేరుకుని తమకు ఆత్మ గురించి పూర్తిగా వివరించవలసిందిగా వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మ వీరు ఇద్దరిని ముప్పై రెండు సంవత్సరాలు బ్రహ్మచర్య దీక్ష వహించమని చెప్పాడు. వారు అట్లేనని కఠోర దీక్ష చేసి ముప్పై రెండు సంవత్సరాల తర్వాత బ్రహ్మ దగ్గరికి వచ్చారు. వచ్చి అప్పుడు వారిద్దరిని చూసి బ్రహ్మ, నాయనలారా, చాలా సంతోషం, మీకు ఆత్మస్వరూపం చెప్తాం, సావధానంగా వినండి అని చెప్తూ మీరిద్దరూ ఒక్కసారి నీటిలోనూ అద్దంలోనూ మీ ప్రతిబింబాలు చూసుకుని ఎలా ఉన్నారో నాకు చెప్పండి, మీకు ఆత్మస్వరూపం తెలుస్తుంది. వాళ్ళిద్దరూ అలాగే చేసి బ్రహ్మ వద్దకు వచ్చి, స్వామి, మా ఇద్దరికి నీటిలోనూ అద్దంలోనూ కూడా మీ శరీరాలే కనపడుతున్నాయి, అంతేగాని మాకు ఆత్మ కనపడలేదన్నారు. అప్పుడు బ్రహ్మవారితో, ఓహో అలాగా, అయితే ఈసారి మంచి దుస్తులు ధరించి బ్రహ్మాండమైనటువంటి ఆభరణాలు ధరించి తిరిగి మళ్ళీ నీటిలోనూ అద్దంలోనూ మీ ప్రతిబింబాలు చూసుకోండి, ఈసారి ఆత్మ మీకు తప్పక కనపడుతుందన్నాడు. ఇది విని ఇద్దరూ సంతోషపడి అత్యంత అందమైన దుస్తులు ఆభరణాలు ధరించి తమ యొక్క ప్రతిబింబాలు నీటిలోనూ అద్దంలోనూ చూశారు. ఈసారి వారి శరీరాలు ఈ అలంకరణ వలన ఎంతో అద్భుతంగా కనిపించాయి. ఆహా, ఎంతో అద్భుతంగా ఉన్నాయి, ఇదే ఆత్మస్వరూపం అయి ఉంటుంది, ఆత్మ ఎంతో అద్భుతంగా ఉంటుందని బ్రహ్మదేవుడు చెప్పాడు కదా, ఇంకేముంది, ఈ అద్భుత రూపాన్ని చూశాము అని ఇద్దరు కలిసి తిరిగి బ్రహ్మ వద్దకు కూడా వెళ్లకుండా ఎవరి స్థానాలకు వాళ్ళు పైన వెళ్ళిపోయారు. రాక్షసుల రాజైన విరోచనుడు రాక్షసులకు ఆత్మతత్వం అంటే అద్భుతమైనటువంటి ఆభరణాలు వస్త్రాలు మాత్రమే అని చెప్పాడు. అదే ఆత్మ స్వరూపం అనుకుని రాక్షసులందరూ సంతోషపడ్డారు. దేవలోకానికి బయలుదేరినటువంటి ఇంద్రునికి సగం దూరం వెళ్ళగానే తాను నేర్చుకున్న దానిలో ఏదో లోపం ఉందని అనిపించింది. ఆత్మ రూపం మారదు, దానికి చావు లేదు, పుట్టుక లేదు, రంగు లేదు, రూపం లేదు, వాసన లేదు అని బ్రహ్మదేవుడు చెప్పాడు కదా. మరి అటువంటప్పుడు ఆభరణాలు ధరించినప్పుడు ఒక మాదిరిగాను, లేనప్పుడు మరొక రూపంలోనూ ఎలా కనిపించింది అంటే, ఒకవేళ ఆభరణాలు పాడైతే ఆత్మరూపం కూడా పాడవుతుందా? కానీ బ్రహ్మ చెప్పిన దాని ప్రకారం అలా జరగడానికి వీల్లేదు. ఇలా అనుకుని ఇంద్రుడు తాను అర్థం చేసుకున్న దాంట్లో ఏదో పొరపాటు ఉందని గ్రహించి తిరిగి బ్రహ్మ వద్దకు వెళ్ళి తన సందేహాలని చెప్పాడు. అప్పుడు బ్రహ్మ ఇంద్రుడు చెప్పినవన్నీ విని తిరిగి ముప్పై రెండు సంవత్సరాలు బ్రహ్మచర్య దీక్ష వహించరమ్మన్నాడు. బ్రహ్మదేవుని వద్ద సెలవు తీసుకుని ఇంద్రుడు వెళ్ళిపోయాడు. బ్రహ్మ చెప్పినట్లుగా మళ్ళీ ముప్పై రెండు సంవత్సరాలు దీక్ష పూర్తి చేసి తిరిగి బ్రహ్మ దగ్గరికి వచ్చాడు. అప్పుడు బ్రహ్మ ఇంద్రునితో, నాయన, స్వప్నంలో నువ్వు స్వేచ్ఛగా ఉంటావు కదా, అలా స్వేచ్ఛగా తిరిగే చైతన్యమూర్తే ఆత్మ అన్నాడు. ఆహా, అద్భుతం! ఆత్మ గురించి మొత్తం తెలిసిందనుకుని సంతోషపడి ఇంద్రుడు తిరిగి దేవలోకానికి బయలుదేరాడు. కాసేపటికి మళ్ళీ మనస్సులో మరో సందేహం వచ్చింది. స్వప్నంలో కనిపించేది ఆత్మ ఎలా అవుతుంది? మనకు స్వప్నంలో సుఖాలు కలిగినప్పుడు ఆనందకరమైన అనుభూతి కలుగుతుంది, కానీ అదే చెడ్డ కళ్ళ వస్తే అది స్వప్నమైనా బాధపడుతున్నాం కదా. ఇలా దుఃఖించేదైతే స్వప్నం ఆత్మ ఎలా అవుతుంది? ఆత్మ అంటే మహానందకరమైనది అని బ్రహ్మ చెప్పాడు కదా. అటువంటప్పుడు ఈ దుఃఖపూరితమైనటువంటి ఆత్మ కానే కాదు అని తలచి మళ్ళీ తిరిగి బ్రహ్మ దగ్గరికి వెళ్ళి తన అనుమానం చెప్పాడు. అప్పుడు బ్రహ్మ ఇంద్రునితో, నాయనా, నీ పట్టుదలకు చాలా సంతోషం, నీకు ఆత్మతత్వం పూర్తిగా వివరిస్తాను, సావధానంగా వినవలసిందని ఈ విధంగా చెప్పసాగాడు. నాయన ఇంద్ర, ఆత్మ శాశ్వతమైనది. ఈ శరీరం ఉంది చూస్తావా, ఇది అశాశ్వతం. విచిత్రం ఏంటంటే శాశ్వతమైన ఆత్మ అశాశ్వతమైన శరీరాన్ని అంటిపెట్టుకుని ఉన్నది. దానివల్లనే అందరూ శరీరం కూడా శాశ్వతమేనని భ్రమిస్తారు. కానీ శరీరం శాశ్వతం కాదు, ఆత్మ ఒక్కటే శాశ్వతమైనది. ఈ రహస్యం గ్రహించిన వారి ఆనందానికి అంతు ఉండదు. ఆ ఆత్మ పరబ్రహ్మమూర్తి, సచ్చిదానంద స్వరూపం, అతడే శ్రీమన్నారాయణుడు. నాయన ఇంద్ర, అతడే శ్రీమన్నారాయణుడు. మన అందరిలోనూ ఉన్న ఆత్మస్వరూపం ఆ పరమేశ్వరుడే. లోకంలో ఉన్నదంతా కూడా ఆత్మస్వరూపమే. అందరిలోనూ సమస్త జీవరాశులు అందరూ సమానంగా ఉన్నది ఆత్మయే. ఆత్మలోనే అన్నీ పుట్టి ఆత్మలోనే అన్నీ నశిస్తాయి. ఇంద్రియాలను ప్రేరే ప్రేరేపించేది ఆత్మే కాబట్టి ఆత్మస్వరూపం తెలియదు. ఆత్మ యొక్క చైతన్య శక్తి చేతనే ఇంద్రియాలన్నీ పనిచేస్తున్నాయి. ఆత్మ సాక్షాత్కారం పొందినవాడి ఆనందమే పరబ్రహ్మానందం. ఈ పరబ్రహ్మమూర్తి సర్వంతర్యామి అయి సమస్త జీవరాశుల హృదయాల్లో ఉన్నాడు అని వివరించాడు. ఇంద్రుడు ఎంతో సంతోషపడి దేవలోకానికి ప్రయాణమయ్యాడు. అంతటి పరబ్రహ్మమూర్తియే ఆ తిరుమలలో వెలిసినటువంటి ఆ శ్రీనివాసుడు. ఆ శ్రీనివాసుని తత్వం తెలుసుకున్న వారికి సర్వశాస్త్రాల జ్ఞానము, సర్వ వేదాల సారము లభిస్తుంది. శ్రీ వెంకటేశ్వర తత్వం గ్రహించిన వారి ఆనందానికి అంతులేదు. ఓ శ్రీనివాస, నీకివే మా నమస్కారములు. ఓ శ్రీమన్నారాయణ, నీకివే మా ప్రణామములు. ఓ జగద్రక్షక, నీకివే మా నమస్కారములు. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈరోజు మృగశిర నక్షత్రం అయింది. తిరిగి రేపు ఆరుద్ర నక్షత్రం గురించి, ఆరు ఆరుద్ర నక్షత్రం ఆరో నక్షత్రం, ఆరో నక్షత్రం అయినటువంటి ఆరుద్ర Srinivasa Vaibhavam గురించి తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ, అలాగే లైక్ చేయమని కోరుతూ, రాపాక వెంకట ప్రభాకర్.